చాలా రోజుల తర్వాత ఒక కుకింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మటన్ అనమాట. కుక్కర్ చూపించాను కదా, అందులో మటన్ అయితే బాయిల్ చేసుకున్నాను. విజిల్స్కి పెట్టాను ఒక 6 విజిల్స్కి. ఇక్కడైతే మన టమాటా మటన్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ టమాటా, ఉల్లిపాయ అండ్ గ్రీన్ చిల్లీ, కొత్తిమీర అండ్ పసుపు, ఉప్పు, కారం, 2 రకాల గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అదేంటంటే ఒకటి ధనియా పౌడర్, ఒకటి గరం మసాలా పౌడర్ అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే బాయిల్ చేసుకున్నాను చెప్పాను కదా, హార్డ్లీ ఒక 6 విజిల్స్కి అయితే పెట్టాను. సో ఆ వాటర్ కూడా నేను సపరేట్గా తీసి ఉంచాను. ఈ కుక్కర్లోనే 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి ఒక పెద్ద ఆనియన్ సన్నగా చాప్ చేసుకున్నాను అండ్ 1 గ్రీన్ చిల్లీ వేసి మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ యాడ్ చేశాను. సో దీన్ని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే టమాటాలు కూడా యాడ్ చేసేసాను. ఈ టమాటాలు అయితే 4 తీసుకున్నానండి. టమాటా మటన్ కదా, కొంచెం టమాటా డామినేట్ చేస్తేనే మటన్లోకి బాగుండిద్ది అనమాట. అండ్ ఇది కూడా కొంచెం మనకు కుక్ అయిన తర్వాత ఈ కుక్కర్లోనే ఇప్పుడు నేను ఫస్ట్ ఉడకపెట్టిన వాటర్, ఆ మటన్ పీసెస్ ఇలా అయితే ఉండిద్ది అనమాట. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర ఇవన్నీ వేసేసాను అనమాట వరుసగా. ఇవన్నీ వేసేసి నేను మళ్ళీ కొంచెం హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనమాట, ఎక్కువ కూడా వేయలేదు, ఆల్రెడీ ఉంది కాబట్టి. ఇంకా విజిల్స్కి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే విజిల్స్కి అయితే పెట్టేస్తున్నాను. విజిల్స్ వచ్చేసి 15 విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. అసలు చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయింది. నాకు చాలా ఈజీ అనిపించింది. నేను చాలా టఫ్ అనుకున్నాను, అమ్మో మటన్ కుక్ చేయాలంటే రాదు, టైం టేకెన్ అనుకున్నాను. సో నాకు అత్తయ్య ఇలా చెప్పింది, చాలా ఈజీగా కుక్ చేశాను. ఫైనల్లీ కుక్ అయిపోయిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, అంతే, ఇంకేం వద్దండి. ఒక 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టి వాటర్ ఇంకొంచెం ఇంకే వరకు ఉంచితే రెడీ అనమాట. మంచిగా ఒక కప్లో సర్వ్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే ఆహా, అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్ ఉండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.